ఇలా చూడండి, మీకు ఒక సృజనాత్మక మొన్న ఒకటి చెప్పాను కదా. ఇప్పుడు నీటిలో కరిగేవి, నీటిలో కరగనివి. మొన్న ఏం చెప్పాను? మొన్న చెప్పాను, ఏం చెప్పాను? నీటిలో తేలేవి, మూలిగేవి. ఏంటమ్మా? తేలేవి. ఇప్పుడు కరిగేవి, కరగనివి. ఓకేనా? ఓకే చెప్పండి అందరూ. నీటిలో ఏం కరుగుతాయి? ఇదిగో సాల్ట్ చూసారా? సాల్ట్ ఇది. సాల్ట్ నీటిలో కరుగుతుందా? నీటిలో కరుగుతుంది కదా. ఇగో సాల్ట్ వేస్తున్నాను చూసారా? నీటిలో కరుగుతుందా? నీటిలో కరిగిపోతుంది. సాల్ట్ ఇలాగా గాజు సీసాల్లోనే వేసుకోవాలి. ఓకేనా? మమ్మీ వాళ్ళకి చెప్పాలి మీరు, గాజు సీసాలోనే వేయాలి, ఇలా మూత గట్టిగా పెట్టుకోవాలి. సరేనా? ఇప్పుడు పంచదార వేద్దాం. పంచదార కరుగుతుందా కరగదా? కరుగుతుందా? వెరీ గుడ్, కరుగుతుంది అంటమ్మో. ఇదిగో పంచదార వేస్తున్నాను చూసారా? కలుపుతున్నాను. కరిగిందా? కరిగిపోయింది. ఇప్పుడు చింతపిక్కలు వేద్దామే. కరుగుతాయా కరగవో చెప్పాలి. ఇగో చింతపిక్కలు కరిగినాయా? కరగవు. గట్టిగా చెప్పాలి. కరిగినాయా? కరగవు. చూసారా, కరుగుతులేదు. పంచదార అది కరిగిపోయింది. రాళ్ళు ఏవి? రాళ్ళు తెచ్చాను. ఇంకో రాళ్ళు, రాళ్ళు కూడా వేసి కలిపేద్దామా? కరుగుతాయా ఇవి? కరుగుతాయా రాళ్ళు? వెరీ గుడ్, గట్టిగా చెప్పాలి. కరగవు, కరగవు. ఇంకోటి ఏంటంటే ఇది ప్లాస్టిక్, ప్లాస్టిక్ ముక్కలు చేసేస్తాను. కరుగుతుందా కరగదో చెప్పాలి. కరుగుతున్నాయా? కరుగుతున్నాయా? కరగట్లేదా? కరగలేదు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే తెలుసా, ఈ ప్లాస్టిక్ బయట పడేయకూడదు. ప్లాస్టిక్ మమ్మీ వాళ్ళు ఏం చెప్పాలి, ఈ ప్లాస్టిక్ కాగితాలన్నీ కలిపి అంటించేయమని చెప్పాలి. ఇది భూమిలోకి వెళ్ళినా సరే కరగవు. కరుగుతాయా? కరగవు. ఇది భూమిలోకి వెళ్ళిపోతే మనకు పంటలు కూడా పండవు. ఓకేనా? చూసారా, నీటిలో కరిగే ఏంటి? ఇది కరిగిందా పంచదార? అందరూ చెప్పాలి. సాల్ట్ కరిగిందా? మరి చింతపిక్కలు కరిగినాయా? వెరీ గుడ్, చెప్పాలి. కరగలేదు కదా. గుడ్. అమ్మ, మా పిల్లలు మంచి పిల్లలు, అంగన్వాడీ పిల్లలు చాలా మంచిగా. రాళ్ళు కరిగినాయా? గట్టిగా చెప్పండి. కరగలేదు. ఇంకో విషయం ఏంటంటే మన పొలంలో మొలకలు వచ్చినాయి. ఇదే మన పొలం. ఇదేంటి? మట్టి కూడా వేద్దామా ఇందులో? మట్టి కరిగిందా? మట్టి కరిగిందా?
కరిగింది. ఓకే, మట్టి కూడా కరిగిపోయింది. ఇప్పుడు మొన్న మనం మొక్కలు వేసాం కదా, చూసారా? కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. ధనియాలు అయితే కొత్తిమీర వచ్చింది కదా. ఇంటికి వెళ్ళాక మీరు ఏం చేస్తారంటే, బిర్యానీ తెస్తారా డాడీ? తెస్తారా? బిర్యానీ బాక్సులు పాడేయకండి. దానికి కన్నాలు పెట్టి దాంట్లో కొంచెం మట్టి వేసి కొత్తిమీర కానీ, మెంతులు వేస్తే కొత్తిమీర వస్తుంది, ధనియాలు వేస్తే కొత్తిమీర వస్తుంది, మెంతులు వేస్తే మెంతికూర వస్తుంది. ఏ నిమా కూర్చో, కూర్చున్నాను. మనం ఈ విధంగా మనం మొక్కలు పెంచుకుని ఆ మమ్మీ వాళ్ళకి చెప్పాలి, ఓకేనా? అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇదిగో ఇలా చూడండి, వాహనాల గురించి కూడా మనం చెప్పుకోవాలి. వాహనాలు, వాహనాలు అంటే ఏంటి? మనం ఎక్కితే అవి తీసుకెళ్ళే అట్లే వాహనాలు అంటారు. ఏమంటారు? అని కూర్చోబెట్టినాను. మనము వాటి మీద ఎక్కి కూర్చుంటే అవి తీసుకెళ్ళే వాటిని వాహనాలు అంటారు. చెప్పాలి, వాహనాలు. ఇది చూడండి, ఇదేంటి? ఎద్దుల బండి. ఇది ఎద్దుల బండి. చెప్పండి అందరూ. పూర్వము మన అమ్మమ్మ వాళ్ళకి ఏముండి కాదు, ఎక్కడానికి వాహనాలు ఉండి కాదు. అప్పుడు వాళ్ళు ఏమి గాడిదల మీద, ఒంటిల మీద వెళ్ళేవారంట వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. తర్వాత ఈ ఎద్దుల బండి కూడా వచ్చిందనమాట. ఎద్దుల బండి మీద కూడా వెళ్ళేవారు. ఇదేంటి చెప్పండి అందరూ, చెప్పండి గట్టిగా గట్టిగా చెప్పాలి. సైకిల్. సైకిల్ మీద ఎంతమంది ఎక్కొచ్చు?
ముగ్గురు.
ఇద్దరు ఎక్కొచ్చు. కానీ ఇది ఒక్కలేకి సైకిల్. తర్వాత ఇదేంటి? రిక్షా. తెలుసా మీకు రిక్షా? ఎవరికైనా తెలుసా? రిక్షాలు మాకు తెలుసు, మీకు తెలియదు. రిక్షాలు ఇప్పుడు అక్కడక్కడ ఉన్నాయి కానీ మీకు తెలియదు. రిక్షాలో కూడా ఇద్దరు ముగ్గురు ఎక్కొచ్చు. ఇలా చూడండి. తర్వాత చూడండి, ఇదేంటి? స్కూటర్. స్కూటర్ మీద ఎంతమంది ఎక్కొచ్చు? గట్టిగా చెప్పండి. ఇద్దరు. ఇదిగో ఇది చూసుకోండి, ఇదేంటి? బైక్. మీనాక్షిని కూర్చోబెట్టమ్మా. బైక్. బైక్ మీద కూడా ఇద్దరే ఎక్కాలి. ఇప్పుడు ఎంతమంది ఎక్కుతున్నారు? ఐదుగురు ఎక్కుతున్నారు, నలుగురు ఎక్కుతున్నారు. ఎక్కొచ్చా? అప్పుడు నలుగురు ముగ్గురు ఎక్కారనుకో, అలాగ రోడ్డు అంటే వెళ్ళిపోతే ఎవరు ఆపుతారు వాళ్ళని? Very good. ఎవరు ఆపుతారు? పోలీసులు ఆపి డబ్బులు కట్టండి, అంతమంది ఎక్కకూడదు అంటారు. కానీ ఎక్కువ మంది ఎక్కకూడదు, ఎక్కితే ప్రమాదం జరుగుతుంది. ఇది చూడండి, ఆటో. ఆటో, ఆటో కూడా ఎక్కొచ్చు. ఎంతమంది ఎక్కొచ్చు? ఒక ఆరుగురు ఏడుగురు ఎక్కొచ్చు. కానీ 10 మంది ఎక్కితే ప్రమాదం జరుగుతుంది. అమ్మాయిలు ఆటో ఎక్కినప్పుడు జనం ఎక్కువ ఉంటే ఎక్కొద్దని చెప్పండి మమ్మీ వాళ్ళకి. మమ్మీ వాళ్ళకి ఏమీ తెలదు. ఇది చూడండి, ఇదేంటి? ట్రాక్టర్. మన శుద్ధగంలోకి కూడా ట్రాక్టర్ వస్తుంది. దేనికోసం వస్తుంది ట్రాక్టర్ చెప్పాలి. ఆ?
చెత్త ఎత్తుకెళ్ళడానికి వస్తుంది. ఇది చూసుకోండి, ఇది కారు ఎక్కారు ఎప్పుడైనా? కారు ఎక్కారా? కారు ఎక్కారా? కారు కూడా ఏడుగురు ఎక్కొచ్చు. ఇదిగో వ్యాన్. వ్యాన్ దేనికి వస్తుంది మన సిద్ధగంలోకి? కాన్వెంట్ పిల్లల్ని ఎక్కించుకోవడానికి వెళ్తుంది. కాన్వెంట్కి వెళ్ళొచ్చా అసలు? మీరు వెళ్తారా? చెప్పండి, నోటితో చెప్పండి. వెళ్ళకండి. ఎందుకంటే 5 సంవత్సరాలు అంగన్వాడీలో చదువుకున్నాక గవర్నమెంట్ స్కూల్కే వెళ్ళాలి. అమ్మలకి చెప్పండి మీరు. గవర్నమెంట్ స్కూల్లోని అబ్దుల్ కలాం గారు చదువుకున్నారు, నెహ్రూ గారు చదువుకున్నారు, గాంధీ గారు చదువుకున్నారు. వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎక్కడ చదివారు? గవర్నమెంట్ స్కూల్లో చదివారు. అక్కడికే వెళ్ళాలి, ఓకేనమ్మా? ఈ వ్యాన్ వచ్చినా మీరు ఎక్కకండి. తర్వాత ఇదిగో ఇది చూడండి, ఇదేంటి? బస్సు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమి ఎక్కుతాం? ఎక్కారా మీరు? ఎక్కారా? బస్సు ఎక్కారా? బస్సు ఎక్కడికి వెళ్ళారు బస్సు ఎక్కి? మీ ఊరు వెళ్ళారు. ఇదిగో చూడండి, ఇది లారీ. లారీ మనకి కంకర ఇసుక అన్ని మోసుకొస్తుంది కదా ఇల్లు కట్టుకోవాలంటే లారీ. ఇదిగో ఇది చూడండి, ఇది చూడాలి ఇప్పుడు మీరు బాగా చూడాలి. ఏంటిది? నిన్న ఏం ఆట ఆడాం? ట్రైన్ ఎలా కలుగుతుంది? నిన్న ఆడాం కదా ట్రైన్ ఆట. బోల్డ్ బోగీలు ఉన్నాయి చూసారా ట్రైన్. ఇప్పుడు ఇది చూడండి, ఇవన్నీ కూడా రోడ్డు మీదే నడుస్తాయి. ఎక్కడ నడుస్తాయి? రోడ్డు మీదే నడుస్తాయి. ఇగో ఇది బోటు. బోటు ఎక్కడ నడుస్తుంది? నీటిలో, గోదావరి మీద, కాలువల మీద నడుస్తుంది. షిప్ కూడా నీటిలోనే, సముద్రం మీద నడుస్తుంది. ఓకే చూడండి రోయ్, ఎక్కారా బోటు కానీ షిప్ కానీ మీరు ఎక్కారా? ఎక్కారా ఎవరైనా? ఎక్కారా? నేను ఎక్కాను. ఇదిగో ఫ్లైట్. ఫ్లైట్ చూసారా? ఫ్లైట్ ఎక్కారా ఎవరైనా? ఫ్లైట్ ఎక్కారా? ఇగో నేను ఎక్కాడు అటు. నువ్వు ఎక్కావమ్మా? నేను కూడా ఎక్కాను. ఇది హెలికాప్టర్. హెలికాప్టర్కి పైన ఫ్యాన్ లాగా రెక్కలు తిరుగుతూ ఉంటాయి. ఫ్లైట్కి ఏమో మన చెయ్యి ఎలాగుంది, ఇగో ఫ్లైట్ ఎలాగుంటుంది, ఎలాగనండి అందరూ ఫ్లైట్. హెలికాప్టర్ పైన ఫ్యాన్ తిరుగుతుంది. ఇవి ఆకాశంలో ఎగురుతాయి. ఎక్కడ ఎగురుతాయి? ఈ రెండు ఆకాశంలో ఎగురుతాయి, ఈ రెండు నీటి మీద, ఇవన్నీ కూడా రోడ్డు మీద. ఓకే, మీరు ఇప్పుడు రేపు అమ్మాలో సండే సెలవు కదా మనకి. సండే సెలవు అయినప్పుడు ఈ వారం అంతా మీరు స్కూల్కి వచ్చేసి డాడీని అడగాలి. నువ్వు ఎక్కమ్మా? Very good. డాడీని ఏమని అడుగుతారు మీరు చెప్పండి? ఏమడుగుతావు డాడీని అంటావా? అప్పుడు డాడీ ఖాళీ ఉంటే తీసుకెళ్తా, తీసుకెళ్ళకపోతే ఏడుస్తావా? ఏడవకూడదు. ఓకే ఓకే, నా క్లాస్ కొట్టండి టీచర్కి. క్లాస్.